News IT1కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో గీతాభవన్లో గత 16 రోజులుగా ఎంతో వైభవంగా శ్రీమద్ అష్టాదశ పురాణ ఇతిహాసాలను కళ్ళకు కట్టినట్టుగా వినిపిస్తున్న బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర శర్మ అలాగే వారి సతీమణి సీతారామలక్ష్మి దంపతుల విశేష పూజలు జరిపి మార్కండేయ పురాణ ఇతిహాసాన్ని కళ్ళకు కట్టినట్టుగా భక్తులకు వినిపించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు బుర్ర భాస్కర శర్మ దంపతులు ఇరువురిని ఘనంగా సత్కరించారు. ఉదయం సత్సంగం, భజనలు, హారతి భాస్కర శర్మ అందుకున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు భోగ గంగాధర్, ఆలయ సత్సంగ్ నిర్వాహకులు గౌరీ శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, కార్యదర్శి గాదాసు రాజేందర్, ఉపాధ్యక్షుడు భోగ రాజకుమార్, కోశాధికారి కొక్కుల ప్రభాకర్, మ్యాన శబరి, మంచాల జమున, వేముల శంకర్, కొప్పు సందీప్, కస్తూరి నరేష్, మ్యాన మహేష్, కురిక్యాల సర్వేశ్వర్, మోత్కూరి గంగాధర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వేసుకుంటే అధ్యక్షుడు అన్నట్టు, వేసుకుంటే అధ్యక్షుడు అన్నట్టు.
సంఘాధ్యక్షుడు అని నేను.
దేవాయ తస్మై నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన భావయతానేన తే దేవా భావయంతు వః.
పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యతః.
సन्तः ముచ్యంతే సర్వకిల్బిషైః.
ముచ్యంతే స్వగం పాపాః ये వదంత్యాత్మకారణాత్.
అన్నాద్ భవంతి భూత
యజ్ఞః కర్మ సముద్భవః.
కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం. చక్రం నానువర్తయతి హయః.
అభాయమింద్రియ తస్య కార్యం న విద్యతే.
నైవ.
81 నుండి 90 వరకు మొదట ధ్యాన శ్లోకం.
తరంగితాక్షి ధృతపాశాంకుశ పుష్పబాణచావృతామయూకైః అహమిత్యేవ విభావయే భవానీం.
పేజ్ నెంబర్ 88లో 81 నుండి. పరా ప్రత్యక్షతి రూపా.
శ్రీమాత్రే నమః. హరి ఓం తత్సత్. ఆసీనులైనటువంటి భక్తులందరికీ భగవంతుని యొక్క దివ్య ఆశీస్సులు కోరుకుంటూ, పూర్వం ఈ నగరానికి జగదాలయం అని పేరుండేది. దాన్ని మార్చి జగిత్యాల అని అనుకుంటున్నారు. పేరు మారింది కానీ జగదాలయం అని ఎందుకు ఈ ఊరికి పేరు పెట్టారో ఆ పని బాగా జరుగుతుంది ఇక్కడ. ఈ ఊరు మొత్తం అంతా ఎక్కడ చూసినా ఇప్పటికి వచ్చినప్పటి నుంచి అనేక ప్రాంతాలకు ఆహ్వానిస్తున్నారు, వెళుతున్నా, నేను చూస్తున్నా. మొత్తం అంతా భక్తి ముద్దగా ఉన్నది జగిత్యాల ఊరు. సత్సంగంతోనే కూడుకుని ఉన్నది మొత్తం అంతా కూడా. ఓ పద్ధతిగా, ఓ క్రమశిక్షణగా ముందుకు వెళ్ళేటువంటి దివ్యమైనటువంటి వాళ్ళు ఎంత ఇక్కడ ఉన్నారు.
దేవాలయ ప్రాంగణం కూడా చాలా విశాలమైనది, చాలా బాగున్నది. ఇక్కడ ఇది హరిహర క్షేత్రం. కేవలం మార్కండేయుడి గుడి కాకుండా హరిహర క్షేత్రం పక్కన రామచంద్రుడు ఉన్నాడు. ఇక్కడ సాక్షాత్తు మార్కండేయేశ్వరుని దేవాలయం ఉన్నది, ప్రక్కనే అమ్మవారు ఉన్నది, శ్రీయంత్రం ఉన్నది. చేసేటువంటి అర్చక స్వామి కూడా ఎంతో శ్రద్ధగా ఏవేవి ఉన్నాయో చూపించి, ఇదిగో ఇలా ఇలా చేస్తున్నామండి, ఇలా చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని పరిపూర్ణంగా చెప్పారు వారు. చాలా సంతోషం, మంచి అర్చకులు దొరికారు. ప్రధానంగా దేవాలయం బాగా అభివృద్ధి చెందాలి అంటే చేసేటువంటి అర్చకుడు భక్తుడై ఉండాలి. కేవలం మంత్రం వచ్చి ఉంటే చాలదు. మంత్రం నేర్చుకుంటే ఎవరికైనా వస్తుంది, ఒక బ్రాహ్మణుడికి రావాలనే ఉంది. కానీ భక్తి కలిగి ఉండాలి, భగవంతుని పట్ల భక్తి కలిగి ఉండాలి, లోపల ఉన్న భగవంతుని పట్ల ఆ భక్తితో ఆయన కనుక చేసినట్లయితే, ఎందుకంటే వారికి ఏ ఏ మంత్రోపదేశాలు ఉన్నాయో ఏవి అభివృద్ధి చెందాలి అని నేను మనస వాచ కర్మణ కోరుకుంటున్నా. మృకండ మహర్షికి భార్య పేరు మరుద్వతి. వారికి సంతానం లేకపోతే సంతానం కోసం నైమిషారణ్యం వెళ్ళి నైమిషారణ్యంలో ఉన్న కలిపురుషుడు ప్రవేశించని ప్రదేశం ఏదైనా ఉన్నది అంటే ఇప్పుడు ఉన్న వాటిల్లో నైమిషారణ్యం ఒక్కటి. కలిపురుషుడు ఆ లోపలికి వెళ్ళలేడు అని పెద్దలు చెప్పారు. ఆనాడు ఎంత పవిత్రమై ఉంటుంది, ఈనాడే ఎంత పవిత్రమైతే ఆ నైమిషారణ్యంలో ఉన్న గొప్ప తీర్థం, అమ్మవారి అనుగ్రహంతో వచ్చినటువంటి తీర్థం ఆ గోమతి నది. అందువల్ల గోమతి నది ఒడ్డున ఉండి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై, నాయనా నీకు కేవలం పదారబ్దముల ఆయుర్దాయము కలిగిన మంచి పుత్రుడు కావలెనా, దీర్ఘాయుర్దాయము కలిగినటువంటి చండాలుడు పుత్రుడుగా కావలెనా, కోరుకోవయ్యా. ఎవరిని కోరుకుంటాడు? ఏ తండ్రి అయినా మంచి కొడుకే కావాలని కోరుకుంటాడు. అయ్యా నాకు మంచి కొడుకే కావాలి అన్నాడు. కనుక తథాస్తు అన్నాడు, పరమేశ్వరుడు వెళ్ళిపోయాడు. ఆ తరువాత మరుద్వతి గర్భవతి అయింది, చక్కని పిల్లవాడికి జన్మనిచ్చింది. వాడికి ఉపనయనం చేశారు. 6 ఏళ్ళు వచ్చేటప్పటికి ఉపనయనం చేశారు. ఆ ఉపనయనం చేసిన తర్వాత ఆ ఉపనయనానికి సప్త ఋషులను పిలిపించారు. సప్త ఋషులు వచ్చారు అక్కడికి. ఈ పిల్లవాడు వెళ్ళి వాళ్లకు నమస్కారం చేశాడు. సప్త ఋషులకు ఒక్కొక్కళ్ళకి 7 ఋషులు కదా, అంగిరసుడు, జమదగ్ని, పరశురాముడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, ఏడుగురు మొత్తం ఋషులంతా. ఈ ఏడుగురు వరుసన కూర్చుంటే వెళ్ళి నమస్కారం చేశారు ఒక్కొక్కళ్ళకి. వాళ్ళు ఏం చేశారు? చిరాయుర్భవ అని దీవించారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు, మొత్తం ఏడుగురు అదే మాట అన్నారు. అని ఆ మాట ఎప్పుడైతే అన్నారో వెనకాల నుంచున్నటువంటి ఈ మృకండ మహర్షి, అయ్యా మీరు చెప్పిన మాటలు అసత్యములు కావు కదా అన్నాడు. మేమన్నది అసత్యం ఎట్లా అవుతుందయ్యా? పొరపాటున మేము నోటితో అన్నా అది సత్యమవుతుంది అని చెప్పారు సప్త ఋషులు మహానుభావులు. పరమేశ్వరుడు వీడికి 16 సంవత్సరాలే ఆయుర్దాయం ఇచ్చాడయ్యా, వెళ్ళిపోతాడు, ఉండడు. కనుక నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎంత పని చేసావయ్యా, ముందే చెప్పాలి కదా, మాతో ముందు చెప్పకుండా ఇట్లా చేసావు, ఇప్పుడు ఏం చేయాలి? నువ్వు పని చేయి, ఆ పిల్లవాడిని మాకు ఇచ్చేసి మేము తీసుకెళ్తాం, ఏం చేయాలో మేము చేస్తాం అంటే మీరు తీసుకెళ్ళండి, నాకు అభ్యంతరం లేదన్నాడు. మృకండ మహర్షి దగ్గర నుంచి 6 ఏళ్ల వయస్సులో ఉన్న పిల్లవాడిని తీసుకువెళ్ళారు. 6 ఏళ్ల వయస్సులో ఉపనయనం చేశారు. వాడు తీసుకువెళ్ళి సరాసరి ఎక్కడికి వెళ్ళారు? బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళాడు. ఒరే అబ్బాయి, మాకు పెట్టావు కదా నమస్కారం, అలాగే ఆయనకు కూడా పెట్టరా అని చెప్పారు. వాడు చేయించి మీ శిరస్సు మీద ఉన్న బండరాయి మీద యమధర్మరాజే వచ్చి రారా అబ్బాయి అన్నాడు. వాడు ఏమి రావట్లా. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ పంచాక్షర ప్రార్థన చేస్తున్నాడు వాడు. అస్సలు ఏం వినిపించుకోవటల్లా. అప్పుడు పాశం వేశాడు. ఆ పాశం వేసే సమయానికి ఆ పిల్లవాడు లింగాన్ని ఆలింగనం చేసుకున్నాడు పసివాడు. మృకండ మహర్షి వచ్చాడు. మృకండ మహర్షి భార్య మరుద్వతి వచ్చింది. అప్పుడు పరమశివుడు చెప్పాడు, నాయనా అబ్దము అంటే మహాయుగము అని అర్థం. పక్షోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవం, ఏదో సంవత్సరానికి ఒక్కసారి బ్రహ్మోత్సవాలు చేసి చేతులు దులుపుకోవడం కాకుండా నిత్యము ఉత్సవాలు జరుగుతూ ఉండాలి. ఆ దేవాలయంలో వేద పారాయణ జరుగుతూ మంది భక్తులు వాళ్ళంతట వాళ్ళుగా వస్తూ ఏ దేవా
బ్రహ్మాండంగా.
రామ్ గోపాల్ పరిచయం చేసి మీరు ఎప్పుడు ఉంటారు.